ప్రతి మాటని తూచా తప్పకుండా తల తాకట్టు పెట్టైనా మీకు ఇచ్చిన వాగ్దానాలు నెరవేరుస్తాను. ఈనాడు రాష్ట్ర ప్రభుత్వంలో మీ శీనన్నకు ఒక మంచి స్థానం ఉంది కాబట్టి, గతంలో ఏ ప్రభుత్వము వచ్చినప్పుడు ఎవరూ చేయలేని కార్యక్రమాలు ఈనాడు నేను చేయగలిగి ఉన్నాను కాబట్టి, మీ గుండెల్లో నాకు ఓటేసే నాడు ఏ స్థానం ఉందో, సంవత్సరం తర్వాత ఈనాడు ఏ స్థానం ఉందో, మళ్ళీ ఎన్నికలు వచ్చేటప్పుడు కూడా అదే స్థానము మీ దగ్గర ఉండే విధంగా నేను నడుచుకుంటాను. ఈ రాబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో కూడా మనస్ఫూర్తిగా కోరుతున్నాను మీ అందరినీ. మంగాపురం తండా అంటేనే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటేనే మంగాపురం తండా. గ్రామ సర్పంచ్ దగ్గర నుంచి, ఎంపీటీసీ దగ్గర నుంచి అన్ని ఈ గ్రామం నుంచి యునానిమస్‌గా ఎన్నుకోవాలని మనస్ఫూర్తిగా గ్రామ నా కుటుంబ సభ్యులందరినీ మనస్ఫూర్తిగా కోరుతూ, మీకు ఇచ్చిన ప్రతి మాటని తూచా తప్పకుండా గతంలో చెప్పా, ఇప్పుడు చెప్తున్నా, మళ్ళీ చెప్తా. మీకు ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చే బాధ్యత నాది, మీ ఇంటి శీనన్నది అని మరొక్కసారి మీ అందరికీ మనస్ఫూర్తిగా తెలుపుతూ, సేన మీ అందరికీ రామ్ రామ్ తెలుపుతూ సెలవు తీసుకుంటున్నా.